Continue on Mrudeswar Temple Highway for one kilometer.
Hello everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా లేట్ అయింది మృదేశ్వర్ వీడియో పెట్టడం, బట్ ఫైనల్లీ అయితే పెట్టేశాను. మా ఈ పెద్ద ట్రిప్ బేలూరుతో స్టార్ట్ అయ్యి చిక్మంగళూరు, శృంగేరి, ఉడిపి అండ్ ఇప్పుడైతే మృదేశ్వర్కి రీచ్ అయ్యాం. మృదేశ్వర్లో మేము ఏమేమి చూసాం అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. So let's go into the video.
So Mrudeshwar అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ హోటల్లో రెడీ అయ్యి ఇప్పుడు మృదేశ్వర్ శివ టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయ్యాము. అక్కడ టెంపుల్ స్టాచ్యూ అయితే ఇప్పుడు కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తాము. సో మేమైతే రూమ్ కొంచెం అవుట్ సైడ్కి తీసుకున్నాము. మృదేశ్వర్ సిటీ లోపల అయితే తీసుకోలేదు, బయటకే తీసుకున్నాము.
సో రూమ్ ఎక్కడ తీసుకున్నాము అండ్ రూమ్ టూర్ బడ్జెట్ అంతా నేను మీకు లాస్ట్లో చెప్తాను. సో ఫస్ట్ అయితే మనం టెంపుల్కి వెళ్ళిపోతాము. అండ్ ఇంకోటి విషయం ఏంటంటే ఈ వీడియో తీసి I mean మేము మృదేశ్వర్కి వెళ్ళింది ఒక four months back, present video అయితే కాదు ఇది. సో అది కొంచెం గుర్తుపెట్టుకోండి ఇది చూసేటప్పుడు. అండ్ మేము వెళ్ళిన టైంలో ఎటువంటి వాటర్ యాక్టివిటీస్ కూడా లేవన్నమాట. అందుకే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది, ఎక్కువ క్రౌడ్ అయితే లేదు, కొంచెం నాన్ సీజన్ అనమాట. మాకైతే ఎన్నో రోజుల నుంచి చూడాలి చూడాలనిపించే టెంపుల్ అండి ఇది. ఇది మొత్తం సెవెంటీ టూ మీటర్స్ హైట్ ఉంటుంది, ఎంత పెద్ద టెంపుల్ ఇది. అండ్ ఇది ట్వంటీ ఫ్లోర్స్ హైట్ అనమాట. మన ఇండియాలోనే ఇది సెకండ్ టాలెస్ట్ గోపురం అండి. ఫస్ట్ వచ్చేసి శ్రీరంగంలో, ఇది సెకండ్ది. రెండిటికి ఓన్లీ టూ ఫీటే తేడా, బట్ ఇదైతే సెకండ్ అనమాట. లోపల లిఫ్ట్ కూడా ఉంటుంది పైకి వెళ్ళడానికి. దాని బ్యూటీ రియల్గా చూస్తేనే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా బాగుంది గోపురం అండ్ టెంపుల్. టెంపుల్ లోపలికి ఎంట్రీ టికెట్ అయితే ఏమీ లేదండి, ఫ్రీగానే వెళ్ళొచ్చు. దర్శనం కూడా ఫ్రీ దర్శనం అయితే ఉంది. ఇంకేదైనా పూజలు ఎక్స్ట్రా చేయించుకోవాలి అంటే అక్కడ మనం ఎక్స్ట్రా పే చేయాలన్నమాట. అండ్ then ఇంకా లిఫ్ట్లో పైకి వెళ్ళడానికి అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ సో ఇదే గోపురం అండ్ ఎంట్రన్స్ అనమాట. లోపల టెంపుల్ ఇలా ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అండ్ వెనకాల చిన్న చిన్న గుళ్ళు, మిగతా దేవుడివి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళందరూ కూడా ఉంటారు. సో గుడికి బ్యాక్ సైడ్ మనకి ఆ పెద్ద శివ స్టాచ్యూ కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అండ్ ఒకవైపు ఏమో గోపురం కనిపిస్తుంది. ఓవరాల్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే చాలా బాగుంటుందండి టెంపుల్. ఫుల్ పీస్ఫుల్ వైబ్స్ వస్తాయి. అండ్ అసలు ఇక్కడ క్లైమేట్ ఎంత అన్ప్రెడిక్టబుల్గా ఉన్నిందంటే అప్పుడు ఒక పక్క ఎండ వస్తుంది, ఒక పక్క పెద్ద వర్షం స్టార్ట్ అయింది. అండ్ మళ్ళీ ఒక టెన్ మినిట్స్కి మళ్ళీ అంతా క్లియర్ అయిపోయిందనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది. సో ఇంక అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇక్కడ శివుడి దగ్గరికి వచ్చాము. పైన శివుడి స్టాచ్యూ ఉంది కదా, అది కూడా వన్ ట్వంటీ త్రీ ఫీట్ అనమాట. దాంతో పాటు పెద్ద నంది అండ్ రావణాసురుడు, వినాయకుడు స్టాచ్యూస్ అన్నీ ఉన్నాయండి. అండ్ శివుడికి అక్కడ ఫుల్ పెయింటింగ్ అండ్ రెనోవేషన్ జరుగుతుంది, అందుకని ఫుల్ అలా కమ్ములు అవన్నీ కట్టేసి ఉన్నారు. సో క్లియర్ వ్యూ అయితే లేదు. సో లోపల ఇంకో చిన్న టెంపుల్ ఉంది శివుడిది. దీనికి ఆ చుట్టుపక్కల ఒక కేవ్ లాగా క్రియేట్ చేసి ఒక ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ కనుక కడితే మనం ఇలా లోపలికి వెళ్ళి మొత్తం రావణాసురుడి స్టోరీ, మృదేశ్వర్ స్టోరీ అంతా మనకి ఇలా స్కల్ప్చర్స్ లాగా పెట్టారండి. చాలా బాగుంది ఇదైతే. అసలు రావణాసురుడు పెళ్ళి ఎలా జరిగింది, ఆయన తపస్సు ఎలా చేశారు, ఆయన తపస్సుకు మెచ్చి శివుడు వరం ఇస్తారు కదా, అప్పుడు తను ఇట్లా నాకు ఆత్మలింగంగా కావాలి మీరు అని రావణాసురుడు ఆ శివుడిని తీసుకెళ్ళిపోతాడనమాట. ఇలా శివుడిని కైలాసంలో నుంచి తీసుకెళ్ళిపోతే ఎలాగా అని చెప్పి నారదుడు వినాయకుడిని హెల్ప్ అని అడిగి, అదే వినాయకుడిని ఏదో ఒకటి చేయమని అడిగితే అప్పుడు వినాయకుడు ఒక చిన్న బ్రాహ్మణుడి రూపంలో నా ఆ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి ఆ రావణాసురుడు తను స్నానం చేసి వస్తాను, ఈలోపు నువ్వు ఈ శివుడిని పట్టుకో అంటారు. శివుడిని కింద పెట్టకూడదు, కింద పెడితే అక్కడ ఆయన శిల అయిపోతారనమాట. బట్ వినాయకుడు కావాలని కింద పెట్టేస్తాడు. అప్పుడు రావణాసురుడు దాన్ని గట్టిగా లాగడానికి ట్రై చేస్తే అది ఒక ఐదు ముక్కలుగా పడుతుంది. బట్ అయినా అది రాదు. ఈ ఐదు ముక్కలుగా పడినవి ఐదు పంచక్షేత్రాలుగా ఫామ్ అయ్యాయి అనమాట. సో ఇది నాకు తెలిసిన స్టోరీ, ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి అండ్ నాకు రియల్ స్టోరీ ఏంటో కూడా చెప్పండి. సో ఇదంతా చూసుకొని బయటకైతే వచ్చేసాము.
ఇక్కడ శనేశ్వర ఆలయం కూడా ఉందండి. కరెక్ట్ మేము వెళ్ళే టైంకి ఆయనకు అభిషేకం కూడా చేస్తున్నారు, అది కూడా చూసాము. అండ్ ఇక్కడ పెద్ద గార్డెన్ అండ్ చాలా హ్యూజ్ ప్లేస్ అండ్ ఎంత చుట్టూరా బీచ్ ఉండడం వల్ల గాలి ఎంత బాగుందో. అండ్ ఆ గోపురం అలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ప్రసాదం తీసుకొని మేమైతే ఇక్కడికి లిఫ్ట్లోకి ఎయిటీన్త్ ఫ్లోర్ దాకా మనల్ని అలౌ చేస్తారు. సో అక్కడికి వెళ్ళడానికైతే మేము వచ్చేసాము. సో ఎయిటీన్ ఫ్లోర్స్ పైకి ఎక్కిన తర్వాత ఆ వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఇక్కడ నుంచి చూస్తుంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ గ్రీనరీ, ఆ టైంకి ఆ అలలు కానీ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. మీరే చూడండి. ఈ పైకి వచ్చిన తర్వాత మనం ఫోర్ సైడ్స్ అన్ని యాంగిల్స్ చూడొచ్చు అనమాట. త్రీ సైడ్స్ ఏమో మనకి బీచ్ కనిపిస్తుంది అండ్ ఫ్రంట్ సైడ్ ఏమో మనకి సిటీ వ్యూ కనిపిస్తుంది. అన్ని సైడ్స్ వర్త్ వాచింగ్ అనమాట. ఏది మామూలుగా లేదు, అన్నీ చాలా అంటే చాలా బాగుంది. బీచ్ని అంత హైట్లో నుంచి చూడడం నేను ఫస్ట్ టైము, ఎంత బాగుందో. అండ్ ఇది సిటీ వ్యూ చూడండి, ఎంత చాలా అంటే చాలా బాగుంది. అక్కడ
ఆ బీచ్ దగ్గర బోట్స్ కనిపిస్తూ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రస్తుతానికి వాటర్ యాక్టివిటీస్ ఏం లేకపోవడం వల్ల బోట్స్ అన్నీ ఇలా పార్కింగ్లో ఉన్నాయి. లేకపోతే అన్ని బోటింగ్స్ ఉంటాయి, లైక్ స్నూ స్కూబా డైవింగ్ అని, స్నార్కలింగ్ అని, ఇంకా చాలా టైప్స్ ఆఫ్ బోట్ రైడ్స్ అన్నీ ఉంటాయి. అసలు మురుదేశ్వర్, గోకర్ణ ఇది ఆ వాటర్ యాక్టివిటీస్కి బాగా ఫేమస్. యాజ్ I told అప్పుడు సీజన్ కాదు, అందుకని ఎటువంటి వాటర్ యాక్టివిటీస్ అలౌ చేయలేదన్నమాట. సో మొత్తానికి మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ గోపురం ముందు ఒక మంచి ఫోటో తీసుకొని మెమరబుల్గా ఆ గోపురాన్ని మళ్ళీ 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 చూసుకుంటూ చాలా హ్యాపీగా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి చాలా ఈజీగా ఉంటుందండి, పార్కింగ్ కూడా పక్కనే ఉంటుంది. సో వెంటనే మనం నడిచి వెళ్ళిపోవచ్చు. అండ్ చెప్పల్స్కి టోకెన్ ఇస్తారు, అది కూడా తీసుకొని సేఫ్గా వెళ్ళొచ్చు. మేము ఇప్పుడు ఉండే ప్లేస్ ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేస్తున్నాము, అది షిరాలి అనమాట. ఇక్కడి నుంచి టెంపుల్కి చాలా తక్కువ డిస్టెన్స్ అండి, లెస్ దాన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం వెళ్ళిపోవచ్చు. సో మేము కార్లో ఉన్నాం కాబట్టి మేము ఇక్కడ అయితే బుక్ చేసుకున్నాం. ఇక్కడ రూమ్ చాలా బాగా అనిపించింది అండ్ హైవే మీదే ఉందన్నమాట. సో కొంచెం సేఫ్గా కూడా అనిపించింది. అండ్ ఇదే మా రూమ్. రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. ఇది శ్రీదేవి గెస్ట్ ఇన్ అనమాట, ఈ గెస్ట్ ఇన్ పేరు. రూమ్ అయితే స్పేషియస్గానే ఉంది. మాకు రూమ్ వన్ డేకి three thousand rupees with breakfast వచ్చిందనమాట. సో పర్వాలేదు అనిపించింది, ఎందుకంటే అప్పటికప్పుడు మేము బుక్ చేసుకున్నాం, ఇదేం ప్రీ బుకింగ్ కాదు. అండ్ then room అయితే స్పేషియస్గానే ఉంది. అండ్ then free breakfast ఉంది. కిందే పాకశాల కూడా ఉందన్నమాట. సో మనం నైట్ డిన్నర్ కూడా మేము అక్కడే చేసేసాము. ఈ పాకశాల కూడా చాలా క్లీన్ అండ్ మెయింటెనెన్స్ కూడా బాగుంది. సో మధ్యాహ్నం ఏమీ మేము ఫుడ్ తినలేదు. సో నేనైతే ఒక రవ్వ దోశ ఆర్డర్ చేసుకున్నాను, జన వచ్చేసి ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేసుకున్నాను. దాంతోపాటు మేమైతే గాజర్ హల్వా విత్ ఐస్ క్రీమ్, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో అలా ఆ రోజైతే కంప్లీట్ అయిపోయింది. పక్క రోజు మార్నింగ్ రెడీ అయ్యాం మేము మా నెక్స్ట్ డెస్టినేషన్కి. దానికన్నా ముందు ఇక్కడ మాకు ఫ్రీ బ్రేక్ఫాస్ట్ కూడా ఉంది కదా, పాకశాలలోనే ఫ్రీ బ్రేక్ఫాస్ట్ కూడా తినేసి మేము నెక్స్ట్ స్టార్ట్ అయిపోయాం.
సో ఇక్కడ మృదేశ్వర్లో అయితే ఈరోజు చెక్అవుట్ చేసేస్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి గోకర్ణ అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మధ్యలో ఇడుగుంజి టెంపుల్ ఒకటి వస్తుంది వినాయకుడిది, అది చూసుకొని ఇంకా గోకర్ణలో చెక్ ఇన్ చేయాలి.
సో మేమైతే ఇడుగుంజి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇది గోకర్ణ అండ్ మురుదేశ్వర్ మధ్యలో ఉంటుందన్నమాట. సో ఇదైతే తొందరగానే వచ్చేసింది. టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే కొంచెం ఒక అడవిలాగా ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళాలి. ఒక చిన్న పల్లెటూరు అనమాట. సో టెంపుల్ దగ్గర చాలా షాప్స్ ఉన్నాయి. కార్ కొంచెం దూరమే వస్తుంది, దాని తర్వాత నడిచి రావాలన్నమాట.
ఈ ఇడుగుంజి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అంటండి, ఖచ్చితంగా విజిట్ చేయమని చెప్పారు. సో మీరు కూడా మృదేశ్వర్ ఆర్ గోకర్ణ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ టెంపుల్ని.
ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయి. ఆవులు గుడి దగ్గరికి రాకూడదని చెప్పి ఫెన్స్ లాగా కట్టేశారు. అండ్ ఇక్కడ టెంపుల్ అంతా కూడా ఒక డిఫరెంట్గా ఉంది ఆ స్ట్రక్చర్.
మామూలు టెంపుల్ లాగా అనిపించలేదు బయట నుంచి అయితే, లోపల కొంచెం మనలాగే అనిపించింది. మాకు లడ్డు ప్రసాదం కూడా ఇచ్చారు. ఇక్కడ వినాయకుడు షేప్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఈ ఫోటోలో చూపించా కదా అలా ఉంటుంది. సో మొత్తానికి మనం మృదేశ్వర్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం వెళ్ళేది గోకర్ణ. సో అది చూడాలంటే please do subscribe to my channel and thank you for watching the video. Bye.